Praise the lord. Mark సువార్త ఐదవ అధ్యాయం. వారా సముద్రమునకు అద్దరనున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురుపడెను. వాడు సమాధులలో వాసము చేసెడివాడు. సంకెళ్లతోనైనను ఎవడను వాని బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్లు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్లు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను గనుక ఎవడను వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడునూ రాత్రింబవళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు నుండెను. వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచుకుమని దేవుని పేరుట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఎందుకనగా ఆయన, అపవిత్రాత్మ, ఈ మనుష్యుని విడిచిపొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వానినడుగగా వాడు, నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశంలో నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయుచుండెను గనుక ఆ పందులలో ప్రవేశించునట్లు మమ్మును వాటి యొద్దకు పంపుమని ఆ దెయ్యములు ఆయనను బతిమాలుకొనెను. యేసు వాటికి సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి పందులలో ప్రవేశించెను. ప్రవేశింపగా ఇంచుమించు రెండు వేల సంఖ్యగల ఆ మంద ప్రాపాతము నుండి సముద్రపు దారిని వడిగా పరిగెత్తుకుని పోయి సముద్రములో పడి ఊపిరి తిరుగక చచ్చెను. ఆ పందులు మేపుచున్నవారు పారిపోయి పట్టణములోను గ్రామములలోనూ ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దెయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకుని స్వస్థ చిత్తుడై కూర్చుండియుండుట చూచి భయపడిరి.
జరిగినది చూచిన వారు దయ్యములు పట్టిన వానికి కలిగిన స్థితియు పందుల సంగతియు ఊరి వారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచి పొమ్మని వారాయనను బతిమాలు కొనసాగిరి. ఆయన దోనె ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయనను బతిమాలు కొనెను గాని ఆయన వానికి సెలవియ్యక, నీవు నీ ఇంటివారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియజెప్పుమనెను. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీయు దెకాపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహు జనసమూహము ఆయన యొద్దకు కూడివచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరను నొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనైయున్నది, అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దానిమీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బతిమాలు కొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహు జనసమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. పన్నెండేండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకొని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహము వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడా స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణయై నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆయన ఇంకను మాటలాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమపెట్టుదువనిరి.
యేసు వారు చెప్పిన మాట లక్ష్యపెట్టక భయపడకము, నమ్మిక మాత్రముంచమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అను వారిని తప్ప మరి ఎవరినైనను తన వెంబడి రానియ్యక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారినందరినీ బయటకు పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకుని ఆ చిన్నది పరుండియున్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చేయి పట్టి తలీతాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె పన్నెండు సంవత్సరములు ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పెను. ఆమేన్. నా సహోదరుడా, ఈ అధ్యాయంలో మూడు విషయాలు గమనించవచ్చు. ఒక సందర్భంలో దేవుడు అపవిత్రాత్మ పట్టిన మనుష్యుని విడిపించి అతన్ని స్వస్థపరిచెను. రెండవదిగా పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీని దేవుడు స్వస్థపరిచారు. మూడవదిగా పన్నెండు సంవత్సరాల ఒక చిన్నదాన్ని మరణం నుండి జీవములోనికి దేవుడు తిరిగి లేపారు. అవును నా సహోదరుడా, ఈ మూడు సందర్భాల్లో మనము గమనించవలసిన సంగతి ఏంటి అంటే విశ్వాసం, నమ్మకం. సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె చనిపోయింది అని వార్త వినిన తర్వాత కూడా యేసు అతనితో చెప్పిన మాట, అలాగే మనందరితో కూడా ఇప్పటికీ దేవుడు చెప్పుతున్న మాట ఏమిటి అంటే, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుము. అవును నా సహోదరుడా, నీ స్థితి ఏదైనా దేవుడు చెప్పుతున్న మాట ఇదే, భయపడకుము, నమ్మిక మాత్రము ఉంచుమని. దేవుని యందు నమ్మిక ఉంచితే దేవుడు సమస్త విషయాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. నా సహోదరుడా, ఈ వాక్యం విన్నవారిలో ఎవరైనా వ్యాధితో ఉన్నట్లయితే ఇదిగో దేవుడు మీకిస్తున్న వాగ్దానం ఇదే.
నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక. దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. నేను తలుచుకుంటే నీ రోగాల్ని స్వస్థపరచగలను. నిన్ను మరణకరమైన రోగం నుంచైనా, ఎలాంటి సమస్య నుంచైనా, అపవిత్రాత్మలు పట్టిన వారి నుంచైనా విడిపించగల సమర్థుడనని దేవుడు తెలియపరచడానికే ఈ కార్యాలన్నీ చేయడం జరిగింది. దేవుని వాక్యంలో మర్మాలను దేవుడు బయలుపరిచినందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నాను. వాక్యం పట్ల మీకున్న ఆసక్తిని బట్టి సంతోషిస్తున్నాను. God bless you. ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, పరలోకమందున్న యేసయ్య, నీకే స్తోత్రం. అవును ప్రభువా, ఈ అధ్యాయం ద్వారా ఎన్నో విషయాలను మాతో మాట్లాడి ఉన్న నా తండ్రి, మీకే స్తోత్రం రాజా. నీ పరిశుద్ధ గ్రంథము కలిగి ఉన్న మేము ఎంతో అదృష్టవంతులు తండ్రి. నీవు నేరుగా మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి నేను స్తుతిస్తున్నాను. అవును దేవా, దేవా, నీవు పన్నెండేళ్ల రోగంతో బాధపడుతున్న స్త్రీని స్వస్థపరిచావు. అపవిత్రాత్మ పట్టిన మనిషిని దేవా నువ్వు స్వస్థపరిచావు. అంతేకాదు, మరణం పొందిన బాలికను కూడా నీవు మరణం నుంచి జీవంలోనికి లేపావు. దేవా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. తండ్రి, ఈ వాక్యము ఎవరైతే వినుచున్నారో, ఈ ప్రాంతంలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో దేవా, వారి యొక్క సమస్యలను నీ ఎదుట ఉంచుచున్నాను. దేవా, వారి సమస్య ఏదైనాను తండ్రి, వారి సమస్య నుంచి విడుదల దయచేయమని, దేవా రోగములతో ఎవరైతే ఉన్నట్లయితే తండ్రి నీ గాయపడిన హస్తము తాకి వారిని రోగములను తీసివేసి సంపూర్ణ స్వస్థత కలుగజేయమని యేసయ్య నీ ఘనమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.